హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వరల్డ్లోనే అత్యంత శక్తివంతమైన దేశాల యొక్క కూటములు. ప్రపంచంలోనే ఈ రెండు కూటములు అత్యంత శక్తివంతమైనవి. అవి ఏంటంటే NATO and bricks. NATO అంటే North Atlantic Treaty Organization. NATO full form North Atlantic Treaty Organization. దీనిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రారంభించారు. ఇది రాజకీయ మరియు సైనిక కూటమి. దీనిలో సభ్య దేశాల పరస్పర రక్షణకు కట్టుబడి ఉంటాయి అన్ని దేశాలు కూడా. అంటే ఒక సభ్య దేశంపై దాడి చేస్తే అన్ని సభ్య దేశాలపైన దాడి చేసినట్టే పరిగణించబడతాయి. దీనినే ఆర్టికల్ ఫైవ్ అంటారు. ప్రజెంట్ ఇందులో ఈ నాటో కూటమిలో ముప్పై రెండు దేశాలు సభ్యత్వం పొంది ఉన్నాయి. ఇందులో మెయిన్గా యూరోప్ అండ్ ఉత్తర అమెరికా దేశాలు ఉన్నాయి. నాటో యొక్క ఉద్దేశం ఏమిటంటే సభ్య దేశాలకు భద్రత కల్పించడం, ప్రజాస్వామ్య విలువలకు ప్రోత్సహించడం, సైనిక సహకారం ద్వారా శాంతిని నెలకొల్పడం. ఇది నాటో గురించి. ఇప్పుడు మనం బ్రిక్స్ గురించి చెప్పుకుందాం. బ్రిక్స్ బ్రిక్స్ ఫుల్ ఫామ్ ఏంటంటే Brazil, Russia, India, China, South Africa. ఇవన్నీ దేశాల పేర్లు. బ్రిక్స్ ఫుల్ ఫామ్ అదే. దీనిని రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. ఇందులో ఫస్ట్ నాలుగు దేశాలే ఉండేవి. తరువాత ఇంకొక దేశం యాడ్ అయింది. దీనిలో సభ్య దేశాల ఆర్థిక, సామాజిక, రాజకీయ సహకారాన్ని పెంపొందించుకోవడం కోసం దీనిని ప్రారంభించారు. బ్రిక్స్లో సభ్య దేశాలు ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల తొమ్మిదిలో only Brazil, Russia, India, China ఈ నాలుగు దేశాలే ఉండేవి. నెక్స్ట్ రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా కూడా యాడ్ అయింది. తరువాత ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలలో ఇంకొక ఐదు దేశాలు కూడా ఇందులో యాడ్ అయ్యాయి. అవి ఏమిటంటే South Arabia, Egypt, Ethiopia, Iran, U A E. అంటే ఇప్పుడు ప్రజెంట్ బ్రిక్స్లో ఉన్న దేశాలు పది దేశాలు. దీని లక్ష్యాలు ఏంటంటే ఆర్థిక వృద్ధి, అభివృద్ధి, సహకారం కోసం అంతర్జాతీయ వ్యవస్థలో సమానత్వం కల్పించడం కోసం దీనిని ప్రారంభించారు. మెయిన్గా డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించి స్థానిక ఎవరి వారి స్థానిక కరెన్సీని ప్రోత్సహించుకోవడం కోసం దీనిని ప్రారంభించారు.